ఇక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా వివేక్ మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గంలో పర్యటించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నిలబెట్టుకుంటానని, ఖచ్చితంగా చెన్నూరు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానంటోన్న మంత్రి వివేక్తో మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫేస్ టు ఫేస్.
మొట్టమొదటిసారిగా వివేక్ మంత్రిగా వచ్చ చెన్నూరు నియోజకవర్గానికి వచ్చారు. భారీ ఏర్పాట్లతో అయితే ఇటు భారీ జనసంద్రతల మధ్య అయితే ఉన్నారు. ప్రస్తుతం మనం మంత్రి వివేక్ గారితో ఉన్నాం. సార్, మొదటిసారిగా చెన్నూరుకు వచ్చారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు? భారీ జనసంద్రతల మధ్య ఉన్నారు, మీరు మంత్రిగా అయిన తర్వాత మొదటిసారిగా వస్తున్నారు, ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అంటే ప్రజలు ఏదైతే ఆశలు పెట్టుకొని Congress ప్రభుత్వాన్ని గెలిపించిండ్రో ఆ ఆశలన్నీ కూడా పూర్తి చేసే అవసరం ఉన్నది. మంత్రి పదవిలో ఉన్నప్పుడు ఇంకా ఈజీగా అవుతుంది. సో నేను అందరికీ వాళ్ళకి భరోసా ఇప్పించిన. ఇందిరమ్మ పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని టీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. దానికి అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తానని చెప్పి భరోసా చేసిన. అన్ని రంగాలలో రాష్ట్ర ప్రభుత్వము ప్రజాపాలన చేసి బీద ప్రజలకు ఆదుకోనికే నిర్ణయం చేసుకున్నారు. దాని ప్రకారంగానే ప్రజలకు న్యాయం చేస్తారు.
సార్, కార్మిక శాఖ మంత్రి అయినారు మీరు, కార్మిక శాఖ మంత్రి రానున్న రోజుల్లో ఉపాధి అవకాశాలు ఈ జిల్లాలో ఏ విధంగా ఉంటాయి? ముందే ఇది వెనుకబడ్డ జిల్లా, దీనికి సంబంధించి ఏ విధంగా అయినా విద్యార్థులకు ఉన్న ఏ విధంగా ఉపాధి అవకాశాలు కలుగుతాయి?
నేను వచ్చిన తర్వాతనే ఈ కాంట్రాక్ట్స్ వర్కర్స్లో కూడా ఎనభై శాతం వరకు కూడా లోకల్ వాళ్ళకి తీసుకోవాలని చెప్పి జియో పాస్ చేయించింది. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో దాంట్లో కూడా చాలామంది అక్కడ నేర్చుకొని అక్కడ ఉద్యోగాలు కల్పిస్తారు. ఈ ఎక్స్పాన్షన్ జైపూర్ పవర్ ప్లాంట్ ఏదైతే కాకా వెంకటస్వామి గారు, వినోద్ గారు తెచ్చారో దీన్ని ఎక్స్పాన్షన్ చేయడానికి వచ్చే నెల దీనికి ఒక శంకుస్థాపన చేసి ఇంకొక ఐదు వేల ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది.
సార్, చెన్నూరులో
కొత్త రో కొన్ని వచ్చే రోజులలో ఇక్కడ కొత్త గనులు కూడా తీసుకొచ్చే అవసరం ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆక్షన్లో రూట్లో పోయినప్పుడు కొత్త గనులు వచ్చి కొత్త ఉద్యోగాలు వస్తాయని చెప్పి ప్రయత్నం చేస్తారు.
సరే, ఏదేమైనా కూడా మంత్రి రానున్న రోజుల్లో అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానైతే అభివృద్ధి పరంలో ఇటు ఉపాధి విద్యార్థిని విద్యార్థులకు, యువతకు ఉపాధి రంగంలో అన్ని ఏర్పాట్లు చేస్తాం. రానున్న రోజుల్లో కొత్త గనులు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకైతే తెప్పిస్తాం. కేసీఆర్ పాలనలో లేని అభివృద్ధి ఇప్పుడు ఉన్న ఇందిరమ్మ రాజ్యంలో అభివృద్ధి చేస్తామని అయితే ఇటు మంత్రి వివేక్ అంటున్నారు. కెమెరా పర్సన్ రాముతో Chandrasekhar, Prime nine news, Chennur నుంచి.